నమస్తే, Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం లింగాపూర్ గ్రామంలో మోడల్ స్కూల్ మరియు జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ తో మా Z B nine news ప్రతినిధి వెంకన్న ముఖాముఖి.
లింగాపూర్ అంతర్గాం మండల్ లింగాపూర్ గ్రామ మోడల్ స్కూల్ దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. మోడల్ స్కూల్లో ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా టీచర్ల క్రమశిక్షణతోటి టెన్త్ క్లాస్లో ముప్పై మంది పిల్లలు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఈరోజు విజయవంతంగా సెకండ్ ఇయర్ కూడా ఇక్కడ చాలా బ్రహ్మాండంగా టీచర్స్ అందరూ మన ప్రిన్సిపాల్ గారి క్రమశిక్షణతోటి ఇక్కడ చదువు బాగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాలి. ఇక్కడ ఉన్న సమస్యలపై కూడా వారు ఇప్పుడు మాట్లాడతారు.
లింగాపూర్ ఆదర్శ పాఠశాల టూ థౌజండ్ థర్టీన్లో ఎస్టాబ్లిష్ అయింది. టూ ఫార్టీ స్ట్రెంత్తో ఎయిత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్. సో దాదాపు ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మేము లెవెన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాము. ఈ లెవెన్ ఇయర్స్లో ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ జూనియర్ కాలేజెస్కి ధీటుగా, కార్పొరేట్ స్కూల్స్, కార్పొరేట్ కాలేజెస్కి ధీటుగా రిజల్ట్ ఇస్తున్నాము. స్ట్రెంత్ కూడా మా దగ్గర అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఉంటారు ఫిఫ్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు. ఇంటర్మీడియట్ వచ్చేసి నాలుగు గ్రూప్స్ ఉంటాయి, M P C, BiPC, C E C and M E C. ప్రతి సంవత్సరము టెన్త్ క్లాస్ అయినప్పటికీ, ఇంటర్మీడియట్ అయినప్పటికీ చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చి పిల్లల్ని భావి భారత పౌరుల్లాగా తీర్చిదిద్దు దిద్దుతున్నాము అని అనడంలో మాకు ఏ సందేహము లేదు. నాతో పాటు నాకు ఎయిటీన్ సెవెంటీన్ మెంబర్స్తో డెడికేటెడ్ టీం ఉంది. థర్టీన్ పీజీటీస్, ఫైవ్ టీజీటీస్. చాలా హార్డ్ వర్క్ చేస్తారు, చాలా కమిటెడ్గా ఉంటారు. పిల్లల్ని కూడా చాలా ఇంటీరియర్ చాలా ఇంటీరియర్లో ఉన్నప్పటికీ స్కూల్ పిల్లల్ని చాలా కేర్ఫుల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూసుకుంటూ, వాళ్ళని వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసుకుంటూ, వాళ్ళని సబ్జెక్ట్ అర్థమయ్యేలాగా, వాళ్ళని ఫ్యూచర్లో ఎట్లా ఎటువైపు వెళ్ళాలి అనేది కెరియర్ కౌన్సిలింగ్ కూడా చేసుకుంటూ మేము చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము అని అనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే కొన్ని సమస్యలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కొన్ని ఉన్నాయి. అవి my major minor repairs కావచ్చు, డిస్ఫంక్షనల్ టాయిలెట్స్ కావచ్చు, మంచినీటి సౌకర్యము, మళ్ళీ ఇంత పెద్ద బిల్డింగ్కి మెయింటెనెన్స్ అనేది కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సరైన స్టాఫ్ లేక, అవుట్సోర్సింగ్ స్టాఫ్ వచ్చేసి ఒక ఒక అటెండర్ మాత్రమే, ఇంకా ఒక నైట్ వాచ్మెన్ మాత్రమే ఉండడం. అంటే ఇంత పెద్ద బిల్డింగ్ మెయింటెనెన్స్కి, చుట్టూ ఇంత పెద్ద హ్యూజ్ ఓపెన్ ఏరియా మెయింటెనెన్స్కి అదనంగా స్వీపర్లు, ఒక స్కావెంజర్ ఉంటే స్కూల్కి బాగుంటుంది అని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈ ఫెసిలిటీస్ మమ్మల్ని కల్పిస్తే మాత్రం ఇంకా మంచిగా ఉంటుంది. పేద పిల్లలు మన దగ్గర చదివేది అని నేను ఇది తెలియజే చేస్తున్నాను సార్.
మేడం. ఇప్పుడు అంటే ఇప్పుడు మన మోడల్ స్కూల్లో మీరు మోడల్ స్కూల్ స్టార్ట్ అయిన కాడ నుంచి విద్యలో చాలా బాగానే ఉంది.
సార్.
మరి వేరే స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో ఎందుకు ఉండడం లేదు? వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సార్ మా దగ్గర చా డెడికేటెడ్ టీమ్ సార్. ప్లస్ ఏంటంటే ఒక విషయం ఏంటంటే మన దగ్గరకు వచ్చే పిల్లలు అఫ్ కోర్స్ ఎంట్రన్స్ టెస్ట్ రాసే వస్తున్నారు. కానీ ఎంత ఎంట్రన్స్ టెస్ట్ రాసిన మాత్రాన అందరూ క్రీమీ లేయర్ పిల్లలు అని అనడానికి అయితే ఏమాత్రం లేదు సార్. ఫార్టీ పర్సెంట్ స్టూడెంట్స్ మంచి క్రీమీ లేయర్ అంటే బాగా చదివే పిల్లలు వచ్చినప్పటికీ కూడా సిక్స్టీ పర్సెంట్ స్టూడెంట్స్ వెనుకబడిన పిల్లలే ఉంటారు, చదువులో బాగా వెనుకబడిన పిల్లలే ఉంటున్నారు. వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాము, చాలా కేర్ తీసుకుంటాము. ప్లస్ స్టార్టింగ్లో రాగానే సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్లో బేసిక్స్ మీద ఫోకస్ చేస్తున్నాము. అలాగే ఎయిత్ నైన్త్ టెన్త్కి వచ్చిన తర్వాత కాన్సెప్ట్ వైజ్ వాళ్ళకి అర్థమయ్యేలాగా చదువు చెప్పడము, పిల్లలతో స్వయంగా చేయించడం అనేది మా దగ్గర ఒక ఒక గుడ్ హ్యాబిట్ అనొచ్చు, ఒక బెస్ట్ ప్రాక్టీస్ అనొచ్చు. సెల్ఫ్ సెల్ఫ్గా వాళ్ళతో చేయించడం అనేది గుడ్ హ్యాబిట్ మా దగ్గర
మేడం, ఇప్పుడు ఇది ఫస్ట్ అడ్మిషన్ అప్పుడు మీకు కొంత రాజకీయ ఒత్తిళ్ళు వచ్చినాయి అనేది మా దృష్టిలో వచ్చింది, అది వాస్తవమేనా?
సార్. ఉంటాయి సార్. ఎందుకంటే ఇంత మంచి రిజల్ట్ ఇచ్చే గవర్నమెంట్ స్కూల్స్లో ఇంత హ్యూజ్ స్ట్రెంగ్త్తో ఇంత డెడికేటెడ్గా మెయింటైన్ చేస్తున్నాము. ప్లస్ రిజల్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు ఒక్కసారి సిక్స్త్లో అడ్మిట్ అయితే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఏమాత్రం ప్రాబ్లమ్స్ లేకుండా చదువుకోగలుగుతారు అని పేరెంట్స్కి పేరెంట్స్కి ఒక మెసేజ్ ఉంది పేరెంట్స్ దగ్గర. దీనివల్ల కొంచెం అడ్మిషన్స్ అప్పుడు ఒత్తిడి ఉండడం అనేది వాస్తవమే సార్. కానీ మరీ అంత ఒత్తిడి కాదు, కానీ అయితే చూడండి అనే మాట ఒకటి వస్తుంది.
మేడం
కానీ రూల్స్ ప్రకారంగానే అడ్మిషన్స్ అన్నీ జరుగుతాయి. ఒత్తిడి మాత్రం ఉంటుంది సార్, దానిలో సందేహం ఏం లేదు.
మేడం మనకు ఆట స్థలం గ్రౌండ్ బాగుందా లేకపోతే దాన్ని ఏమన్నా?
గ్రౌండ్ ఉన్న ఉంది సార్, గ్రౌండ్ ఉంది. కాకపోతే అప్ అండ్ కొంచెం దాన్ని లెవెలింగ్ చేయాలి, కోర్ట్స్ వేసుకోవాలి. అయితే ఈ ఈ మీడియా ద్వారా ఇవాళ నేను ఇంకో విషయం అందరికీ ఏం తెలియజేస్తున్నానంటే, మోడల్ స్కూల్ లింగాపూర్ అనేది పిఎం శ్రీ స్కూల్స్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. పిఎం శ్రీ స్కూల్స్ అంటే ప్ర ప్రధానమంత్రి schools for rising India. So మన మొత్తం పెద్దపల్లి డిస్టిక్లో ఫోర్టీన్ స్కూల్స్ సెలెక్ట్ అవ్వడం జరిగినాయి ఫస్ట్ ఫేజ్లో. ఈ స్కీమ్ ద్వారా, ఇది ప్ర సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్, ఈ స్కీమ్ ద్వారా గత వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, అకాడమిక్ పరంగా స్కూల్స్ని డెవలప్ చేయడం అనేది ఈ- ఈ స్కీమ్ యొక్క మెయిన్ కాన్సెప్ట్. సో దీంట్లో భాగంగా మనకు అదనపు సైన్స్ ల్యాబ్ ఒకటి శాంక్షన్ అయింది. దాని కన్స్ట్రక్షన్ సెకండ్ ఫ్లోర్ మీద మ్యాథమెటిక్స్ ల్యాబ్ మీద స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది వర్క్. నెక్స్ట్ ఇదే స్కీమ్లో ప్లే గ్రౌండ్ లెవెలింగ్ అనేది కూడా ఒక స్కీమ్ ఉంది. అది కూడా next future coming one or two మంత్స్లో స్టార్ట్ అవ్వబోతుంది. దీంట్లో భాగంగా ప్లే గ్రౌండ్ని మొత్తం లెవెలింగ్ చేసుకోవడం, కోర్ట్స్ వేసుకోవడం అలాంటిది జరుగుతుంది. ఆ, అది కాకుండా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఆధ్వర్యంలో నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు శాంక్షన్ అయినాయి. దీంట్లో వచ్చేసి నాలుగు కాంపోనెంట్లు ఉన్నాయి. ఒకటి drinking water, electrification, minor repairs and dis dysfunctional toilets. Toilets ఏమైనా డిస్ఫంక్షనల్ ఉంటే అవి రిపేర్ చేసుకోవడానికి నాలుగు వంద నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి. సో కమిటీ ద్వారా తీర్మానం చేసుకొని ఇవాళ రేపు ఈ పని మొదలు పెడుతున్నాము. ఇప్ప- ప్రస్తుతానికి ఉన్న రిపేర్స్ వర్క్ అంతా బహుశా మేబీ ఒక వారం పది పదిహేను రోజుల్లో కంప్లీట్ అవ్వబోతుంది.
అంటే లాట్రిన్ బాత్రూమ్ డోర్స్ అన్ని ఒక ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ చేస్తారా మేడం?
కంప్లీట్ అయిపోతాయి సార్.
పిల్లలకే ఇబ్బంది కలగకుండా?
ఏ ఏ ఇబ్బంది కలగకుండా చూస్తాం సార్. అయితే అమౌంట్ అనేది నిన్ననే శాంక్షన్ అయింది కాబట్టి తొందరగానే వర్క్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
మరి మేడం గారు ఇక్కడ ఉన్న సమస్యలపైన.